ఓకే.
మీకేమన్నా చెప్పాడా ఆయన? మీరు ఎప్పుడైనా బార్లో కూర్చొని కలిసి మందు తాగారా? ఆయనకి ఎప్పుడైనా మీరు మందు సీసాలు సరఫరా చేశారా? ఆయన మందు తాగుతాడా ఆయన భార్యకే తెలియదు, మీకెలా తెలుసు?
అంటే నేను నాకు ఒక చిన్న అనుమానం ఉంది సార్ ఇక్కడ.
చెప్పండి ప్లీజ్.
ఏం అనుమానం ఉందంటే, నేను మొన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన రోజు ఒక అనాలిసిస్ చేశాను. అనాలిసిస్ చేసే తరుణంలో ఒక పాస్టర్, అంటే పాస్టర్ పేరు ఇప్పుడు మీడియా ముఖంగా నేను బయట పెట్టను, కావాలంటే మీకు తర్వాత కూడా చెప్తాను, ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, వినండి. వాళ్ళని ఫోన్ లైన్లోకి నేను తీసుకున్నాను. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, నేను క్లియర్గా అడిగాను వాళ్ళని, ప్రవీణ్ గారికి మందు తాగే అలవాటు ఉందా? ఎందుకంటే చాలా ప్రసంగాల్లో కూడా ప్రస్తావించారు, మందు అనేది తాగకూడదు, ఒక క్రిస్టియన్ అనేది ఉంది, డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలకు అలవాటు పడకూడదు అని చెప్పేసి తను చెప్పడం కూడా జరిగింది. అలాంటిది మరి ప్రవీణ్ గారికి మందు అలవాటు ఉందా? ఎందుకంటే మందు తాగే తూలుతూ బండి నడుపుతున్నాడు అని చెప్పేసి ఫుటేజ్ బయటకు వస్తుందండి అని చెప్పేసి అడిగాను. అడిగితే తను ఒక మాట చెప్పారు, కొన్ని చెప్పారు నాకు ఆధారాలు కూడా. తను కూడా ఏమన్నాడంటే, అనుమానం ఇది ఖచ్చితంగా హత్య జరిగి ఉంటుందని అంటున్నాము, కానీ ప్రవీణ్ గారు ఎప్పుడైనా కానీ సువార్త ప్రకటించే అంతసేపు మందు జోలికి వెళ్ళడు, తర్వాత మాత్రము సాయంత్రం అంటే నైట్ పూట ఎవరైనా కానీ తీసుకొని వాళ్ళు లేరమ్మా, అప్పుడు కాస్తో కూస్తో తీసుకుంటాడే తప్ప అంతకు మించి తీసుకోడు, అంత అంటే సువార్త ప్రకటించిందాక తను తీసుకోడు అని చెప్పాడు. ఇది నేను స్వయాన మీకు పంపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు మీరు మీకు ఇన్ని అనుమానాలు వస్తున్నాయి కదా సార్, ఒక మీడియా వాళ్ళు ఆ ఆధారాలు ఎందుకు బయట పెడుతున్నారంటే తనకు అలవాటు ఉంది, మందు అనేది బయటకు వస్తుంది కాబట్టి.
ఒకవేళ మీరన్నదే కొంచెం సేపు మీరు చెప్పింది అతను వెలిబుచ్చినటువంటి అనుమానమే నిజం అనుకుందాం.
ఉమ్. ఇంకొకటి తను కూడా కొన్ని చెప్పాడు, అంటే ఇక్కడ షూ మార్ట్ ఉంది తన చెస్ట్ మీద అని.
నన్ను అవి ఐదు అవి వదిలేసేయండి మేడం, షూమాట దుబ్బ అవి వదిలేసేయండి.
ఉమ్. ఉమ్.
కొంచెం సెన్స్ ఉపయోగిద్దాం, సిక్స్ సెన్స్ కాదు కామన్ సెన్స్ వాడదాం.
ఉమ్.
నేనున్నా మేడం, నేనున్నా, నన్ను ప్రేమించే వాళ్ళు అభిమానించే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
రహస్యంగా మందు తాగే అలవాటు ఉందనుకోండి నాకు కొంచెం సేపు అనుకోండి, మన నా భార్యకి బిడ్డలకి తెలియకుండా నేను మందు తాగుతున్నా అనుకోండి.
ఉమ్. ఉమ్.
సొసైటీలో బాగా ఆస్తిపరుణ్ణి, నాకు కంపెనీలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా నాకు అభిమానులు ఉన్నారు అనుకోండి.
అవును
కొంచెం సేపు నాకు అంత సీన్ లేదు, జనాలు నన్ను ప్రేమిస్తున్నారు.
అవును అవును.
అట్లాంటప్పుడు రోడ్డు మీద వెళుతూ వెళుతూ నాకు మందు తాగాలనిపించింది, డిప్రెషన్ తట్టుకోలేకపోయా.
ఉమ్. ఉమ్.
వెంటనే లక్ష రూపాయలైనా నాకు వెంట్రుకతో సమానం అన్నోడు నేను చేస్తానమ్మా, ఏదైనా ఒక హోటల్ బుక్ చేసుకుంటాను.
అవును.
హోటల్లోనికి వెళ్ళి వెయిటర్కి వెయ్యో రెండు వేలో ఇచ్చి నాకు కావాల్సిన మందు తెప్పించుకుంటాను. ప్రశాంతంగా సైలెంట్గా కాలు మీద కాలేసుకొని తాగి మత్తు దిగేదాకా అక్కడ పడుకొని అఫీషియల్గా వెళ్ళిపోతాను. రోడ్డు పక్కన లిక్కర్ షాప్ దగ్గరికి వెళ్తానా?
ఉమ్.
కనపడ్డ లిక్కర్ షాప్ దగ్గరికి వెళ్ళి కనుక్కో కొనుక్కొని పోతా ఉన్నానా?
ఉమ్.
ఆయన ఉన్న ఆయన ఏమన్నా గుడ్లు కాసుకున్నాడా మేడం? ఆయన
ఓకే.
మీరు చెప్పింది కరెక్టే. నేను ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ గారి దేవుడు అని నేను అనట్లా, కానీ అతని స్థాయిని గుర్తించండి దయచేసి.
అందుకే నాకు ఆ చిన్న అనుమానం కూడా నాకు క్లారిటీ రావాలని. ఉమ్. ఓకే. ఉమ్.
అది ఎట్లా పాసిబుల్ అంటున్నాను నేను.
అందుకే సార్ ఎందుకు కూడా అంతే అందుకే మరి కొంతమంది క్రిస్టియన్సే చెప్తూ ఉన్నారు కదా సార్, తనకు తనకు అలవాటు ఉంది అంటే ఎక్కడ అనుమానం వచ్చిందంటే తను జర్నీ చేస్తున్నారు కదా, అలసిపోయి ఏమన్నా మందు తీసుకొని ఉంటారు అనే అనుమానం వీళ్ళు చెప్పే ఆధారాల వల్లే వస్తుంది అన్నట్టు.
ఏ అమ్మా ఇప్పుడు భయం అమ్మా అట్లనే అమ్మ మీరు ఇప్పుడు ఎవరైతే చెప్పారో ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి చెప్పమనండి వాళ్ళని అదే మాట ధైర్యంగా.
ఓకే, ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా నేరుగా కూడా అక్కడికి వెళ్ళాడంట, ఏది తన మరణం జరిగిన ప్లేస్కి.
తల్లి నేను ఒక మాట నేను ఒక విషయం చెప్తున్నానమ్మా, అంట అన్నదానికును వచ్చాడు అన్నదానికి చాలా దూరం ఉంటుందమ్మా.
ఎస్,
మూడు రోజులు అక్కడే ఉన్నాను, ఇది కన్ఫర్మ్ స్టేట్మెంట్. ఇది అక్కడే ఉన్నాడంట అంటే అనుమానం అది.
ఎందుకంటే మేము లైవ్గా కూర్చోలేదు కాబట్టి ఫోన్ లైన్లోకి తీసుకున్నాం కాబట్టి.
అమ్మ నన్ను ఒక మాట చెప్పనండి, ఆయన రా అమ్మ నేను ఒక మాట చెప్తానమ్మా. ఇవాళ నోటుకొచ్చినట్లుగా మాట్లాడే ముందు ఆయన గురించి మిమ్మల్ని అనట్లేదు తల్లి, తప్పుగా అనుకోకండి, ఆయనతో చెప్తున్నాను.
అయ్యో
అదే విషయం వచ్చి మీడియా ముందు చెప్పమనండి. మరి ఆయన ఫ్యామిలీ ఫ్రెండా, లేకపోతే కో పాస్టరా, ఆయన ఆయన కలిసి ఎప్పుడైనా తాగారా, లేకపోతే ప్రవీణ్ పగడాల గారు తాగుతుంటే ఆయన ఎప్పుడైనా మందు తీసుకొచ్చి ఇచ్చాడా, లేకపోతే ఏమన్నా స్టఫ్ తీసుకొచ్చి ఇచ్చాడా, తెలియాలి కదా మనకు కూడా.
ఓకే,
తెలిస్తే అసలు ఈ గొడవ ఉండదుగా. అన్న ఆధారాలు పెట్టుకొని దొంగతనంగా ఫోన్లో మాట్లాడడం ఎందుకు, ఎదురుగా రావచ్చు కదా డైరెక్ట్గా, అంతే కదా మేడం.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఇంత పోరాడుతున్నారు క్రైస్తవులు కదా, ఎందుకంటే మాకు న్యాయం కావాలి, తనను హత్య చేశారు అని చెప్పేసి మీరు పోరాడుతున్నారు.
ఇప్పుడు మేడం ఆయన చనిపోవడం ఒక్కడితోనే ఆగదు మేడం, ఆ తర్వాత చాలా చాలా ప్రాణాలు పోయే అవకాశం ఉంది.
అదే అంటున్నాను సార్,
ఇది కుట్ర అయి ఉంటే కుట్ర అయి ఉంటే లేదు నిజంగా యాక్సిడెంట్ అనుకో అమ్మా, ఆయన తలరాత మా కర్మ ఇంతే అని అనుకుంటాం, వదిలేస్తాం.
అదే అంటున్నాను, అదే అంటున్నాను. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు సార్ బయటికి రావట్లేదు?
అది మీరు ఎస్పీ ఎస్పీ గారిని ఐజీ అశోక్ గారిని అడగాలి. ఎందుకంటే ఎంత చిన్న వ్యక్తి అయినా ఎంత పెద్ద వ్యక్తి అయినా పోస్ట్ మార్టం రిపోర్ట్ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, మరి బయటికి రావట్లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంత రచ్చ జరుగుతుంటే టీవీలు పెట్టుకొని చూస్తున్నారు పోలీసులు. కన్క్లూజన్కి వచ్చేసారా లేదా జనాలు? కన్క్లూజన్కి వచ్చుంటారా? అప్పుడు చెప్దాం పోస్ట్ మార్టం రిపోర్ట్. మరి ఈ లోపు మాకు అనుమానాలు ఉన్నాయిగా, అనుమానాలు ఉంటే మోసుకొని ఉండండి. మీరు కానీ ఎక్కువ మాట్లాడితే జనాల్ని పోర్ట్రేట్ చేస్తున్నారు, జనాల్ని మీరు మభ్య పెడుతున్నారని చెప్పి కేసులు పెడతామని నోటీసులు పంపే పనిలో ఉన్నారు పోలీసులు.
ఓకే.
మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థను మేము నమ్ముతున్నాం, గౌరవిస్తున్నాం. ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయండి, ప్రవీణ్ గారు మందు తాగారు, ప్రవీణ్ గారు యాక్సిడెంట్లో ఇట్లా చచ్చిపోయారు, ఇవిగో ఆధారాలు, బయటపడరాదండి. ఎవడన్నా వద్దన్నాడు మిమ్మల్ని?
ఓకే.
మాకు నమ్మకం లేదు. మీరు మీరు ఆయన ఇంతవరకు చూపించలే, ఆయన ఆయన వేసుకున్న బట్టలు ఆ హెల్మెటే చూపెడుతున్నారు, ఆయనని మాకు నమ్మకం లేదు. ఒక్కొక్క చోట ఒక్కోలాగున్నాడు.
ఓకే. ఓకే.
మేము అప్పుడు ఏం చేస్తామంటే మాకు మాకున్న అనుమానాలతో మరొక చోటకి వెళ్తాం ఎంక్వైరీ కోసం. మేము మిమ్మల్ని ఏమైనా కొడుతున్నామా?
ఇప్పుడు మీరు అడుగుతున్నది ఏంటంటే తను పార్క్లో కూడా రెస్ట్ తీసుకున్నారు అంటున్నారు. ఆ రెస్ట్ తీసుకునే సమయంలోనైనా హెల్మెట్ తీసే ఉంటారు ఖచ్చితంగా.
మీరు చెప్పండి, నేనంటాం కాదు.
మీరు అన్నదైతే లాజికే, ఎందుకంటే అది వాస్తవమే. అంతసేపు ఎవరు కూడా హెల్మెట్ పెట్టుకొని ఒక పార్కులో కూర్చొని సేద తీరరు, అది
ఇప్పుడు మీకు నాకే ఇన్ని అనుమానాలు ఉంటే పోలీసులకి ఎన్ని రావాలి అనుమానాలు?
అది అందుకు మీరు ఎక్కడైనా సరే
ఇప్పుడు ఎప్పుడైతే మేడం ఎప్పుడైనా ఇది మామూలుగా జరిగింది, మామూలుగా చనిపోయిండు అని మైండ్ ఒకసారి ఫిక్స్ అయితే ఇంకెలాంటి ఆధారాల కోసం మైండ్ ఎతకదు. కానీ అది హత్య అన్న అనుమానం వచ్చినప్పుడు వేట కుక్కలు తిరిగినట్లుగా తిరుగుతారు.
ఇక్కడ మీకు వంద రకాల అనుమానాలు ఉన్నాయనేది కూడా మాకు అర్థమైపోయింది, కాదనట్లేదు.
ఉన్నాయి కదా.
కాకపోతే ఈ విషయాలు పక్కన పెడితే సార్, మెయిన్గా మాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది మీరు కూడా ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వచ్చారు అని చెప్పేసి.
అవును,
అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరి మీద చేశారు, అంటే సంథింగ్ దేనికి?
ప్రవీణ్ అన్న గడిచిన నెల రోజులుగా నాకు ప్రాణహాని ఉంది అని చెప్పాడు.
ఓకే,
కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల, అన్న చేసిన తప్పది.
అవును, చేయలేదు చేయలేదు.
రెండవది, ఆయనకంత థ్రెటనింగ్ ఉన్నప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురునన్నా వెంట పెట్టుకుని వెళ్ళాల్సింది, సింగిల్గా వెళ్ళకూడదు.
ఎస్,
పది మందికి చెప్పే మనం జాగ్రత్తగా ఉండాలి కదా.
అవును. కాకపోతే ఆయన గట్టి నమ్మకంతో ఉన్నారు.
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా గురించి పెద్ద ఎత్తున ట్రోల్ అయింది.
అవును.
పల్లెటూరులో ఉండే క్రైస్తవ మహిళలు కూడా అజయ్ అన్న జోలికి వస్తే ఊరుకో అని చెప్పే స్థితికి వచ్చింది. నేను అనౌన్స్ చేయాల, అది మొత్తం కూడా వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా నీ మీద కామెంట్లు వచ్చాయి, ఈ పోస్టులు వస్తున్నాయని.
కాకపోతే మీరు ఏంటంటే ప్రవీణ్ గారు చనిపోవడం అనేది జీర్ణించుకోలేక ఒక ముందుకు వచ్చారు అది.
అంతే అమ్మా. నేను నేనేం చేశానంటే, హమారా ప్రసాద్ నెక్స్ట్ చనిపోయేది నువ్వేరా అన్నాడు. అతని మీద నాకు అనుమానం ఏంటంటే అమ్మా, నా గురించి అతను కొన్ని వీడియోలు చేశాడు. వీడియోలు చేసి నా ఫోన్ నంబర్ పెట్టాడు, నా పేరు రాసి ఫోన్ నంబర్ పెట్టాడు.
ఓకే,
ఏ రోజైతే ఆయన ఫోన్ పేరు రాసి ఫోన్ నంబర్ పెట్టాడో, ఇలాగే రాధా మనోహర్ దాస్ నా ఫోన్ నంబర్ పెట్టాడు.
ఎస్, అదే.
ఇట్లా కొంతమంది నా నా ఫోన్ నంబర్ పెట్టి త్రూ ఎవరైతే వీళ్ళ బ్యాచ్ సర్కిల్ ఉందో వాళ్ళు ప్రతిరోజు కాల్ చేయడం, నోటుకొచ్చినట్లుగా మాట్లాడడం. ఇక్కడి వరకున్నా నేను కేసుకు వెళ్ళేవాడిని కాదు, మొరిగే కుక్కలు ఎక్కడ గరుస్తాయని చెప్పి వదిలేవాడిని.
ఓకే
కానీ నెక్స్ట్ నువ్వేరా అనే కాడికి వచ్చారు వీళ్ళందరూ కూడా.
ఓకే
నేను ఒక లాయర్ని, నేను చట్టాన్ని గౌరవిస్తాను, రాజ్యాంగాన్ని గౌరవిస్తాను. చట్టాన్ని దాటి రాజ్యాంగాన్ని దాటి ఒక పని చేయను నేను. ముందుగా నేనేం చేయాలి, ఇంత పరిస్థితి ఇలా ఉంది. సిపి గారి దగ్గరికి వెళ్ళాను నిన్న, టీం వచ్చారు, డివై సిపి గారు ఉన్నారు, డిప్యూటీ సిపి గారు ఉన్నారు.
ఓకే
వారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తే వారు వెంటనే ప్రసాదరావు గారు అర్బన్ పోలీస్ స్టేషన్లో భాను ప్రకాష్ గారు సిఐ గారికి కాల్ చేసి అజయ్ బాబు వస్తున్నాడు, కేసు పూర్వపరాలు చూసి కేసు ఫైల్ చేయండి అని చెప్పారు. అన్ని వివరాలు చెప్పాము, వారు సాటిస్ఫై అయ్యారు నేను చెప్తున్న వివరాలతో. ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేశారమ్మా. ఎవరెవరి మీద ఎఫ్ఐఆర్ అయిందంటే హమారా ప్రసాద్ మీద ఎఫ్ఐఆర్ అయింది, కరుణాకర్ సుగ్గున మీద ఎఫ్ఐఆర్ అయింది, లలిత్ కుమార్ మీద ఎఫ్ఐఆర్ అయింది, రాధా మనోహర్ దాస్ మీద ఎఫ్ఐఆర్ అయింది, ఆంధ్ర నుంచి మహాకూటమి రాజేష్ మీద ఎఫ్ఐఆర్ అయింది.
ఓకే
మొత్తం ఐదుగురు మీద ఎఫ్ఐఆర్ చేయించారు.
ఓకే
నా ప్రాణానికి ఏదైనా ప్రమాదం జరిగితే రాబోయే రోజుల్లో ఈ ఐదుగురు వాళ్ళ అనుచరులు మాత్రమే కారణం అని చెప్పి రిటర్న్గా రాసిచ్చి వచ్చాను. అది మాత్రమే కాదు, ఈరోజు నా భార్య ఎస్సీ అమ్మ, నా భార్య ఎస్సీ దళితురాలు.
Okay
S C national S C commission director గారికి ఈరోజు కంప్లైంట్ పెడుతున్నాం మేము. మాకు ఇలా ప్రమాదం ఉంది, కుటుంబం నా భార్యను చంపుతానని కూడా మాట్లాడుతున్నారు, మాకు థ్రెట్ ఉంది, మాకు ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి ఈ విషయం సీరియస్గా తీసుకోవాలని ఎస్సీ కమిషన్కి ఈరోజు కంప్లైంట్ చేస్తున్నాం మేము. ఇది నా మొదటి బాధ్యత. ఎందుకంటే రేపొద్దున ఎవడైనా నా జోలికి వస్తే నేను నీతో చెప్పాను, నువ్వేమి పట్టించుకోక పోబట్టే ఈరోజు నాకు ఇది జరిగింది అని నేను పోలీసులను ప్రశ్నించడానికి నాకు ఒక ఆధారం ఉండాలి.
ఓకే
ఎప్పుడైనా కానమ్మా బాధ్యతలు గుర్తించిన వాడికి హక్కుల గురించి మాట్లాడే అవకాశం ఉండదు. విధులున్న తర్వాతనే హక్కులు. నా పని నేను చేశానమ్మా, కంప్లైంట్ చేశాను. రాజేష్ మహాసేన గురించి నేను మీతో కొన్ని విషయాలు చెప్పాలి. మహాసేన కాదు,
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.